Welcome to my YouTube channel. అందరూ బాగున్నారండి? ఈ రోజు మా పిల్లలు ఇద్దరుని Idli challenge చేస్తాననేసి వాళ్ళ డాడీకి చెప్పారు. డాడీ మీ ఇద్దరం Idli challenge చేస్తామనేసి ఇద్దరికి Idli challenge పెట్టామండి. ఈ వీడియో ఎలా ఉందో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్తారనేసి, ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతామనేసి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. లైక్ చేయండి. Thank you friends. Idli challenge మొదలు పెట్టారండి ఇద్దరుని. ఇడ్లీ ఎవరో పిల్లలు అసలు తిన్ను అనేసి అంటారండి చాలా మంది పిల్లలు. మేము ఏం చేసే స్కూల్ టైం అయిపోతుంది అనేసి ఇద్దరు ఛాలెంజ్ చేస్తారేటమ్మా అంటే చేస్తామమ్మా అనేసి అన్నారండి. అంటే ఇంక ఈ ఛాలెంజ్ పెట్టాము, ఇద్దరు టకటకమని తిన్నారు. లేదంటే దోశలు కావాలి, పూరి కావాలి అనేసి అన్ని ఆయిల్ ఫుడ్స్ అడుగుతున్నారు. ఇలాగా పిల్లలు ఇద్దరు ఇలా ఛాలెంజ్ పెట్టడం వల్ల మనకి వీడియో వస్తుంది, అలాగే వాళ్ళు తినడం కూడా అవుతుంది అనేసి అలా పెట్టాము. ఎవరైనా ఇలా ఇడ్లీ తినలేదు అనేసి అంటే ఇది చిట్కా ఉపయోగిస్తారనేసి అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న చిట్కాలు కూడా బాగుంటాయి కదా, చిలుపు కానీ వాళ్ళు చేయటానికి బాగుంటాయి, మనం చూడటానికి కూడా బాగుంటాయి, వాళ్ళు తినడం కూడా అయిపోతుంది. అందుకనేసి ఇలా పెట్టాము. ఈ మా పిల్లలు అయితే అసలు ఇడ్లీ అయితే అస్సలు తిన్నాం అనేసి అంటారు, కానీ మూడు బాగానే ఉంది, ఇడ్లీ బాగానే తిన్నారు. అసలు తినరేమో అనేసి అనుకున్నాము. మా పాప తమ్ముడు తినేస్తున్నాడు తమ్ముడు తినేస్తున్నాడు అనేసి అంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోవడం మర్చిపోకండి. మా పాప ఫాస్ట్ ఫాస్ట్గా తినడం వల్ల వాటర్ తాగలేదు కదా, కొంచెం వాటర్ ఇమ్మనేసి అంటుంది. ఈలోగా తమ్ముడు తినేస్తున్నాడని మళ్ళీ స్టార్ట్ చేసేసింది. ఇలాంటి ఛాలెంజ్లు అంటే మా పాపకి చాలా ఇష్టం అండి. అస్తమాన్ని ఏదో ఛాలెంజ్ చేద్దామమ్మా అనేసి అంటది. గేమ్స్ అన్నా డ్రాయింగ్ అన్నా చాలా ఇష్టం అండి. ఇడ్లీ తినేసిన తర్వాత ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డ్రాయింగ్ కూడా వేస్తుందండి. మా పాపకి డ్రాయింగ్ అంటే కూడా చాలా ఇష్టం. డ్రాయింగ్ కూడా వేసిన తర్వాత పెడతామండి. చట్నీ వేయమనేసి అడుగుతుంది, చట్నీ కావాలమ్మా చట్నీ కావాలమ్మా అనేసి. ఇడ్లీ కన్నా చట్నీ అంటే బాగా ఇష్టం మా పిల్లలకి. చట్నీ కూడా వదలకుండా తినేస్తుంది మా అమ్మాయి, చట్నీ చట్నీ అనేసి. చాలా చాలా ఇష్టంగా తిన్నది. ఎందుకంటే అదిగో తినేసి. ఈ వీడియో చూసారు కదా, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ఎలా ఉందో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.